Pahalgam సంబంధించి జమ్మూ కాశ్మీర్లో మరి హిందువులను హిందువులు అని చెప్పేసి పేరడిగి మరి ఇరవై నాలుగు మందిని హతమొందించినటువంటి ఆ ఉగ్రవాదులను కేంద్ర కేంద్ర ప్రభుత్వం వెంటనే హతమార్చాలని కూడా తెలంగాణ సమాజం పట్ల సమాజం పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క ఉగ్ర దాడి అనేది భారతదేశంలో ఉన్న హిందువులపైనటువంటి జరిగినటువంటి దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈరోజు క్రిస్టియన్లు కానీ ముస్లింలు కానీ హిందువులు కానీ అమాయకులైనటువంటి వాళ్ళను చంపడము ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ముఖ్యంగా నిన్న ఏదైతే నిన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్లో మరి మరి హతమార్చబడ్డారో వాళ్లకు ఏ ఎవరితోటి శత్రుత్వం లేదు, వాళ్ళు ఎవరికి మరి వ్యతిరేకంగా అక్కడ పోలేదు. కానీ ముఖ్యంగా అమాయకులైనటువంటి హిందువులకు ఈరోజు చంపడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. నిజంగా మీరు ఉగ్రవాదులైతే, నిజంగా మీరు ఇంకేదైతే ఇంకోటైతే ఈరోజు అమాయక ప్రజలను చంపడం అనేది మీరు ఉగ్రవాదులు అనిపించుకోరు. ముఖ్యంగా మీరు ఉగ్రవాదులైతే మీకన్నా ఉగ్రవాదుల పైన మీరు అట్లాంటి ఆలోచన చేయాలి. ఈరోజు ఈరోజు హిందువులను టార్గెట్ పెడుతూ అమాయక హిందువులను చంపడం అనేది ఈరోజు ఈ దేశంలో మరి మరి పేద ప్రజలైనటువంటి హిందువులు తీవ్రమైనటువంటి ఈరోజు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అమాయకులను చంపి మేము ఉగ్రవాదులను చూపించుకోవడం అది హీరోయిజం, అది అనిపించుకోదు. కాబట్టి ముఖ్యంగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశ ముస్లింలు కానీ, మన దేశం క్రిస్టియన్స్ కానీ, మన దేశ హిందువులు కానీ ప్రతి ఒక్కరు అన్నదమ్ములా జీవిస్తున్నటువంటి ఈ భారతదేశంలో అలజడి సృష్టించడానికి, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి, కులాల మధ్య వర్గ వైషమ్యాలు పెంచి ఇక్కడ గొడవ పెట్టడానికి చేసినటువంటి పనే నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి మేము హత్యగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు తప్పకుండా ఎవరు ఇరవై నాలుగు మందిని ఎవరైతే ఈ యొక్క వీళ్ళు ఉగ్రవాదులు చంపినరో వాళ్ళను తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఛాలెంజ్ తీసుకొని వాళ్ళకు తప్పకుండా ఈ భారతదేశ ప్రజలందరి కళ్ళల్లో ఆనందం కలగాలంటే వాళ్ళను కూడా తప్పకుండా మరి చంపేస్తేనే ఈరోజు ఈ దేశానికి రక్షణ. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా కూడా ఎవరైనా ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడితే వాళ్ళకు సరైంది మరణశిక్షనే. తప్పకుండా చంపిన వాళ్ళకు చంపడమే ఈ భారతదేశంలో ఒక గొప్ప పనిష్మెంట్. ఈరోజు కోర్టులు చూసుకుంటాయి, ఈరోజు చట్టం చూసుకుంటుందంటే చంపిన వాళ్ళు చనిపోతారు, కోర్టులో ఎప్పుడో ముసలుల కాలంలో జడ్జిమెంట్లు వస్తే వీళ్ళకి న్యాయం చేసేది ఎవరు? కాబట్టి ముఖ్యంగా నిన్న చనిపోయినటువంటి ఎవరైతే హిందూ పేరుతో చనిపోయినరో వాళ్ళు ఎవరి మీద కక్ష లేదు, ఎవరి మీద కోపం లేదు, ఒక అమాయకమైనటువంటి కామన్ పీపుల్ వాళ్ళు, వాళ్ళు ఒక సామాన్యమైనటువంటి ప్రజలు. అట్లాంటి వాళ్ళ మీద మీరు హిందువులా, మీరు క్రిస్టియన్లా, వీళ్ళు ముస్లింలా అని చెప్పేసి క్వశ్చన్ వేసి మరి మీరు నరేంద్ర మోదీ గారికి చెప్పుకోండి అని చెప్పుకుంటా మరి వాళ్ళని చంపడం అనేది ఇది నిజంగా ఏ క్రిస్టియన్ వాళ్ళు హర్షించరు, ఏ ముస్లింల వాళ్ళు హర్షించరు, ఏ హిందువుల వాళ్ళు హర్షించరు. కాబట్టి ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఉన్నారు, వారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఎవరు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఉన్నారు, మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లను కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. ఈరోజు ముఖ్యంగా గత డెబ్బై ఏడేళ్లలో ఇప్పటి వరకు కూడా అమాయకమైనటువంటి మరి క్రిస్టియన్లు కానీ ముస్లింలు కానీ హిందువుల మీదనే దాడి జరుగుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా ఈ ఉగ్రవాదులు కూడా శాతగానటువంటి ఉగ్రవాదులు, మరి దద్దమ్మ ఉగ్రవాదులు, ఫేక్ ఉగ్రవాదులు, అమాయకులను చంపి మేము హిందువులు చంపుతామంటారా విధవలారా? అమాయకులను చంపి మేము హిందువులు చంపినామని చెప్తారా? ఈరోజు అమాయక హిందువులు ఎవరికి హాని చేస్తూ ఉన్నారు, ఎవరికి అన్యాయం చేస్తూ ఉన్నారు? ముఖ్యంగా నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి దాడి భారతదేశంలో అలజడి సృష్టించడానికి, కులమతాల మధ్యలో కొట్లాట పెట్టడానికి, ఈరోజు కులమతాల మధ్యలో ఘర్షణ రేపి ఈరోజు తన్నుకొని చంప చంపుకోవడానికి కారణం చేయడానికి ఇది ఒక పన్నాగంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా వాళ్ళు ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మరి తప్పకుండా గుర్తించాల. నిన్న పూర్తిగా మరి దేశ స్థాయిలో ఇంటెలిజెన్స్ పూర్తిగా వైఫల్యం చెందింది, రక్షణ శాఖ వైఫల్యం చెందింది, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు వైఫల్యం చెందిండ్రు. ఈరోజు ముఖ్యంగా ఒక మాట చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వమే పూర్తిగా అన్నే మరి ఫెయిల్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఎవరు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఉండంగా ఈ తెలు ఈ భారతదేశంలో, ఇదే భారతదేశంలో ఈరోజు మరి ఈరోజు ఈ ఘటన జరగడం అనేది ఈరోజు నరేంద్ర మోదీ గారు కూడా ఛాలెంజ్ తీసుకోవాలా. ఈరోజు భారతదేశంలో పేదవాళ్లకు రక్షణ కల్పించవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర హోంశాఖది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది, ప్రధానమంత్రి ముఖ్యమంత్రులది. ఈరోజు సామాన్య ప్రజలకి రక్షణ లేకపోతే మీ ప్రభుత్వాలు ఉండేందుకు లేకుండేందుకు? ఈరోజు గ్రామాలలో కూడా ఇది ఎక్కడ పోతున్నది? అన్ని గ్రామాలలో కూడా మా హిందువులను చంపేసిరట. మరి ఈరోజు క్రిస్టియన్లు మరి ముస్లింలు ఈ రకంగా ఒకరికొకరు కొట్లాడుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే దేశ స్థాయిలో ఈరోజు నరేంద్ర ఈరోజు మతాల పేరుతోటి, కులాల పేరుతోటి, ధర్మాల పేరుతోటి ఈ విధంగా ఉగ్రవాదులు దాడి చేస్తుంటే మరి ప్రభుత్వాలు మరి తప్పకుండా వాళ్లకు ప్రతి దాడిగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళకు చంపాల్సినటువంటి అవసరం ఉంది. ఎవడైతే ఈ కుల మతాల పేరుతోటి చంపుతాడో వాళ్ళకు తిరిగి వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ తిరిగి వాళ్ళని చంపేయడమే గిఫ్ట్. ఈరోజు ముఖ్యంగా ఈరోజు హిందూ ధర్మం మీద దాడి జరిగితే ముస్లిం వాళ్ళు సానుభూతి వ్యక్తం చేసినట్టు చేస్తారు, మరి ముస్లిం మీద జరిగితే హిందువులు చెప్పినట్టు చెప్తారు. కానీ ఈ దేశంలో ఎవ్వరి మీద కూడా దాడి జరగడానికి వీల్లేదు. ఈ భారతదేశము స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అన్ని వర్గాల వారు కలిసికట్టుగా ఉంటా ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మరి మరి అక్కడ చూడడానికి, మరి పర్యాట మరి అక్కడ పర్యటన చేయడానికి, లేకపోతే అక్కడ దర్శించడానికి అక్కడ వెళ్ళినటువంటి హిందువులను ఇంత అత్యంత దారుణంగా చంపేయడం అనేది ఈరోజు ముఖ్యంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇష్యూని కలిసివేసింది. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్రంగా బాధపడుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళు చెప్పరానటువంటి బాధలో వాళ్ళందరూ కూడా శోక సముద్రం మునిగిపోయింది. కాబట్టి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కానీ లేకపోతే ఈ అన్ని ప్రభుత్వాలు కానీ దీనిపైన ఖండించాలి. ముఖ్యంగా ఈరోజు హిందువులు వాళ్ళు కూడా మనుషులే. ఈరోజు ముఖ్యంగా మీకు ఏదైనా చేయాలనుకుంటే చేసే వాళ్ళ మీద చేయండి. అక్కడ ఏదో పర్యటనకు వెళ్ళినటువంటి, సందర్శనార్థం వెళ్ళినటువంటి అమాయకుల మీద మీరు హిందువులా ముస్లింలు అని చెప్పేసి చంపడం అనేది ఇది నిజంగా ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు మీకు దమ్ముంటే పులులను చంపుకోరి, మీరు ఎవరితో కొట్లాడాలో వాళ్ళతో కొట్లాడుకోరి. అమాయక హిందువులను చంపడం అని అంటే మరి అమాయకులు ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని పాటిస్తున్నారు, వాళ్ళు హిందూ ధర్మంలో ఉంటున్నారు. వాళ్ళ వాళ్ళను చంపడం ద్వారా మీకు వచ్చే లాభం ఏంటి? వాళ్ళు ఏమన్నా రాజకీయం చేసేటోళ్ళు కాదు. నిన్న చనిపోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒక కామన్ మ్యాన్, వాళ్ళంతా ఒక సాధారణమైన మనుషులు. వాళ్ళను చంపి ఈరోజు దేశంలో మేము హిందువులను చంపినాం అనేటటువంటి ఏదైతే ఈ దుశ్చర్యకు పాల్పడి ఈరోజు హీరోయిజం చూపిస్తూ ఉన్నారో ఇది నిజమైన హీరోయిజం కాదు. ఈరోజు మనకన్నా శక్తి మించిన వాళ్ళ మీద మనం కొట్లాడితే దానికి మీరు హీరోయిజం చూపించినట్టు. ఈరోజు ఎలుకను చంపి నేను పులిని చంపినంటే ఇది నిజంగా ఇది మీ ఉగ్రవాదం అనిపించుకోదు, మీ ఉగ్రవాదం అనిపించుకోదు, ఇది షబాష్గిరి అనిపించుకోదు, హీరోయిజం అనిపించుకోదు. ఈరోజు ముమ్మాటికి అమాయకులైనటువంటి ప్రజలను ఈరోజు చంపడం ద్వారా మేము హిందువులను చంపడం చంపినామని చెప్పేసి, మరి మేమే చంపినామని చెప్పేసి, మళ్ళా ఫల్లా సంబంధించిన ఉగ్రవాదులు అని చెప్పేసి మీరు ఏదైతే బహిర్గతం చేసుకుంటా ఉన్నారో అసలు మీరు ఉగ్రవాదులు కాదు, మీరు పిరికి పంద చర్యలు, మీరు పిరికి పంద చర్యలు. ఈరోజు ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు తప్పకుండా వాళ్ళు ఎక్కడున్నప్పటికీ కూడా వాళ్ళని తీసుకొచ్చి బహిరంగంగా ఉరిదీయాలి, బహిరంగంగా వాళ్ళను కూడా షూట్ చేసి చంపేయాలి. మేము బహిరంగంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశంలో అమాయక ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. ఈరోజు క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా, హిందూ అయినా అమాయక ప్రజలను చంపుతూ ఉన్నారు. అమాయక ప్రజలను చంపి ఈరోజు వాళ్ళు మేము హిందువులను చంపినామని చెప్పేసి ఏదో చెప్పుకుంటా ఉన్నారో ఇది నిజంగా ఇది నిజంగా ఈ భారతదేశ ప్రధానమంత్రి కూడా దీన్ని ఛాలెంజ్ తీసుకోవాలి. మరి హోంశాఖ మంత్రి అమిత్ షా దీన్ని ఛాలెంజ్ తీసుకోవాలి. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు తప్పకుండా దీనిపైన తప్పకుండా స్పందించాలి, హండ్రెడ్ పర్సెంట్ స్పందించాలి. ఆ ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్లకు సీసీ ఫుటేజ్ ద్వారానా ఇంకే ద్వారానా మరి తప్పకుండా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా వాళ్ళ సమాచారం తీసుకొని తప్పకుండా వాళ్ళను కూడా అంతమొందించాలనేదే ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్ర హిందువులుగా లేకపోతే సామాన్య ప్రజలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మీరు సామాన్యులను చంపడం ద్వారా ఈ దేశంలో మీరు ఏం మెసేజ్ పంపిస్తూ ఉన్నారు?
అమాయకులను చంపడం ద్వారా మీరు ఏ మెసేజ్ పంపిస్తా ఉన్నారు? ఇప్పుడు నిన్న చనిపోయిన వాళ్ళు పాకి పాకిస్తానీలకు వ్యతిరేకులు కాదు, లేకపోతే ముస్లింలకు వ్యతిరేకం కాదు, వాళ్ళు క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు, వాళ్ళు ఏ కులము ఏ మతం జాతి వాళ్ళకు వ్యతిరేకం కాదు. వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు అక్కడ ఏది మరి అక్కడ మరి వెళ్ళినటువంటి సందర్భంగా మరి వాళ్ళను చంపి మేము హిందువులను చంపినామని ప్రచారం చేసుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఈరోజు మైనార్టీలను కానీ క్రిస్టియన్లను కానీ లేకపోతే హిందువులను కానీ అమాయకులను చంపి మేము వీళ్ళని చంపినామని చెప్పేసి ప్రకటించుకోవడము ఇది చాలా బుద్ధి తక్కువ పని. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు, మీరు ఈ భారతదేశంలో ప్రతి ముస్లింను, ప్రతి క్రిస్టియన్ను, ప్రతి హిందువును కాపాడుకునే బాధ్యత మీ మీద ఉంది. తప్పకుండా ఎవడైనా ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడితే వానికి బహిరంగంగా వానికి ఫైర్ చేసి వానికి చంపాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. ముఖ్యంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అయిపోయినాయి. ముఖ్యంగా అమాయకులకు అమాయకుల యొక్క ప్రాణాలకు మరి భద్రత కరువు అయిపోయింది. ఈరోజు ముస్లిం పేరుతోటి కానీ, క్రిస్టియన్ పేర్లతోటి కానీ, హిందువుల పేరుతోటి కానీ ఇట్లాంటి మరణకాండ జరిగితే ఈ దేశాన్ని భగవంతుడు కూడా రక్షించలేడు, ఈ దేశాన్ని భగవంతుడు కూడా రక్షించలేడు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కులాల పేరుతోటి, మతాల పేరుతోటి ఎవరైతే ఇట్లాంటి ఆకతాయిలు రెచ్చిపోయి మరి అమాయకులను చంపుతూ ఉన్నారో వాళ్ళకు తప్పకుండా బహిరంగంగా ఉరిదీయాలి, వాళ్ళకు బహిరంగంగా చంపేయాలి. చంపినోడికి చంపడమే సరైనటువంటి శిక్ష. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.